వెన్నెల బీహార్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. బీహార్ ఎవరండి అని చెప్పి అంటే, నేను వెన్నెల ఫ్రెండ్ని, ఒకసారి వెన్నెలకు ఫోన్ ఇస్తావా అంటే, ఇప్పుడు వెన్నెల లేదు అని బీహార్ అంటాడు. నీకు అంత పెద్ద పనేమీ లేదు కానీ నీ పని సంగతి నాకు తెలుసు, ఫోన్ తీసుకుని వెళ్ళి వెన్నెలకి ఇవ్వు అని చెప్పి అంటుంది వెన్నెల. అది చూసి అది విన్న బీహార్ అయితే నాకు పని లేదని నీకెలా తెలుసు అని చెప్పి అంటాడు. ముందు మూసుకొని ఫోన్ని వెన్నెలకి ఇవ్వు అని చెప్పి అంటాడు అంటూ ఉంటుంది. అది విన్న బీహార్ అయితే సరే అని చెప్పి ఆ ఫోన్ని తీసుకుని వెళ్ళి వెన్నెలకి ఇస్తాడు. ఇక వైష్ణవి ఫోన్ తీసుకున్నాక వైష్ణవి అని చెప్పి అంటుంది. ఆ వెన్నెల ఏంటి ఎందుకు కాల్ చేసావు అని చెప్పి వైష్ణవి అడిగితే, ఈరోజు నీకొక విషయం చెప్పాలని చేశాను, ఎందుకంటే ఈరోజు మీ అమ్మ నాన్న పెళ్లి రోజు కూడా అంట అని చెప్పి వెన్నెల వైష్ణవితో అంటుంది. అది విన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మా అమ్మ నాన్న పెళ్లి రోజా, మరి మీ అమ్మ నాన్న పెళ్లి రోజు కూడా ఈ రోజే కదా, ఇద్దరి పెళ్లి రోజు ఒకే రోజు ఎలా అయ్యింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అదేమో నాకు తెలియదు కానీ ఈరోజు మాత్రం మీ అమ్మ నాన్న పెళ్లి రోజు, అది చెప్పడం కోసమైనా నీకు కాల్ చేశానని చెప్పి అంటుంది. అది విన్న వైష్ణవి అయితే అవునా సరేలే, ఆ దేవుడు మా అమ్మని నాకు మళ్ళీ ఎప్పుడు దగ్గర చేస్తాడో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. If you like this video please subscribe our channel.